రాత్రి కాలపు ప్రార్థన. తండ్రి అయిన దేవునికి, కుమారుడైన క్రీస్తు ప్రభువునకు, పరిశుద్ధాత్మ దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. దేవుని కృపను పొందుతూ ప్రభు దయ వలన మీరు క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. ఈ దినమంతయు కాసి కాపాడినందుకు వేల వేల స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఉదయం నుంచి ఈ రాత్రికాలం వరకు మీరు మీ రెక్కల చాటున దాచి కాసి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ శ్రేష్టమైన రోజున జీవము గల దేవుడు మనందరినీ నిండుగా ఆశీర్వదించబోతున్నాడని నమ్ముతున్నాను. అతి శ్రేష్టమైన ఆశీర్వాదముల కొరకు ప్రార్థన చేయము. ఏకీభవించండి అందరూ. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడనే కోటాను కోట్ల దేవదూతలతోనూ నిత్యము నిన్ను స్తుతిస్తూ కొని ఆడుచున్నాము. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘనమైన నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును కాక. గొప్ప దేవ, మమ్మల్ని ప్రేమించి మా పట్ల కృప చూపి మా జీవితంలో అనుగ్రహించిన మరో శ్రేష్టమైన రాత్రి బట్టి మీకు వేలాది వేల స్తుతులు. ఈరోజు మేము సజీవంగా ఉన్నామంటే అది మీకు కేవలం మీ ఉచితమైన కృపా జ్ఞాపకం చేసుకుని ఉన్నతమైన మీ నామంను స్తుతించుతున్నాము. జీవం గల దేవ, నా జీవితంలో ఇప్పటి వరకు అనుగ్రహించిన ప్రతి ఆశీర్వాదమును బట్టి వందనాలు. మా జీవితంలో అద్భుతమైన కార్యములను, ఆశ్చర్యకరమైన కార్యములను, నూతనమైన కార్యములను జరిగించుచు తృప్తిపరచండి. జీవాధిపతి, మమ్మల్ని అనేకులకు ఆశీర్వాదం ఆశీర్వాదకరముగా చేయండి ప్రభువా. ఈ రోజంతయు మీరు మాతో ఉన్నందుకు మీకు వేల వేల స్తుతులు, స్తోత్రాలైనా. చేసే పనిలో, పనులలో, ప్రయాణాలలో మీరు ఉన్నందుకు మీకు వేల వేల స్తుతులు తండ్రి. జీవము గల దేవ, ఎంతమంది బిడ్డలు వారి వారి పనుల నిమిత్తం ప్రయాణం చేసినారని తండ్రి, వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు, స్తోత్రాలు తండ్రి. జీవము గల దేవ, ఎంతోమంది వ్యాధిగ్రస్తులు వ్యాధి బారిన పడి ఇబ్బంది పడుతూ ఉన్నారు నాయన, వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వారిని ముట్టండి, స్వస్థపరచండి. వారికి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి నాయన. ఆరోగ్య పరిస్థితి బాగలేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారికి సహాయం చేయండి నాయన. అలాగే డ్రైవింగ్ చేసే బిడ్డలు ఎంతో దూర ప్రాంతాలకు డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, వారందరినీ కూడా మీరే కాచి కాపాడండి తండ్రి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఎంతోమంది ఈ రోజుకు ఇంటర్వ్యూకు హాజరై ఉంటారు నాయన, వారందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చేలాగా సహాయం చేయండి నాయన. ఈ రాత్రి కాలంలో వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకుని వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారికి మంచి విజయాన్ని ఇవ్వండి ప్రభా.
అలాగే ఈరోజు నూతన వ్యాపారాలు ప్రారంభించిన వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వారి వ్యా వారి వ్యాపార అభివృద్ధికి సహాయపడండి ప్రభా. చాలామంది వ్యవసాయం చేస్తూ ఉన్నారు తండ్రి, రైతులు. వారికి వ్యవసాయం చేసే సమయంలో మీ యొక్క కాపుదల శక్తిని ఇవ్వండి. వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి నాయనా. వారు పండించే పంటల్లో మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి నాయనా. ఎటువంటి దళారులకు మోసపోకుండా పండించే పంట నేరుగా వారే అమ్ముకొని వారే అమ్ముకొని వారే డబ్బులు తీసుకొని వారి కుటుంబాలను పోషించుకునే విధంగా వారికి సహాయం చేయండి తండ్రి. తండ్రి యేసయ్య, ఈ రాత్రి కాలంలో అందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి అనుదిన వసతులు సమకూర్చండి ప్రభువా. ఎటువంటి ఇరుకులు ఇబ్బంది లేకుండా చూడండి నాయన. వారు చేసే పనులలో, ప్రయత్నాల్లో, ప్రయాణాలు అన్నిటిలో కూడా మీరు తోడుగా ఉండండి. చాలామంది బిడ్డలు వివాహాలు జరగక ఇబ్బంది పడుతూ ఉన్నారు నాయన. వారి తల్లిదండ్రులు ఎంతో మనోవేదనతో గురవుతున్నారు నాయన. వారందరూ కూడా వివాహాలు జరిగి వారి కుటుంబాలను పోషించుకునేలాగా చేయండి ప్రభువా. అలాగే హాస్పిటల్లో చాలామంది వైద్యం అందక ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరూ కూడా వైద్యం అంది వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని ఉండేలాగా సాయం చేయండి తండ్రి. భూ వివాదాలలో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు నాయన. వారందరికీ కూడా నెమ్మదిని దయచేయండి. వారందరూ కూడా ఎప్పటిలాగానే కలిసి ఉండేలాగానే సహాయం చేయండి ప్రభువా. ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో చాలామంది సతమతం అవుతున్నారు ప్రభు. వారందరూ కూడా ఆర్థిక ఇబ్బందిని తొలగించండి ప్రభు. వారు చేసుకునే పనులు మీరు చేదోడు వాదోడుగా ఉండండి నాయన. వారి కుటుంబాలను పోషణకర్తగా ఉండండి ప్రభు. ఈ రాత్రి కాలంలో ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరూ కూడా మీరే సహాయం చేయండి నాయన. వారి అవసరాలు తీ తీర్చండి ప్రభు. వారికి మీరు సహాయం చేయండి. వారికి చేదోడు వాదోడుగా ఉండండి నాయన. వారి అందరి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ నీ అగ్ని కంచెను వేయండి ప్రభు. ఎటువంటి సాతానుకి ప్రవేశం లేకుండా వారందరిని కూడా మీరే కాచి కాపాడండి ప్రభు. వారి కుటుంబాలను మీరు కాచి కాపాడండి. ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో, ఆరోగ్య పరిస్థితి బాగాలేక ఇబ్బంది పడుతున్న వారందరూ కూడా మీరే సాయం చేయండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభు. చాలామంది కుమారులు, కుమార్తెలు ఆస్తులు తీసుకొని తల్లిదండ్రులను వదిలేస్తున్నారు నాయన. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబ సభ్యులకు మీరు గైడెన్స్ ఇచ్చి వారిని హక్కును చేర్చుకునేలాగా సాయం చేయండి ప్రభా. వారికి ఏ ఇబ్బంది లేకుండా చేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ ఆమెన్, ఆమెన్.